హలో అండి, welcome back to our channel. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసండి. ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ ఇలా చేసుకోండి. ఎప్పుడు ఒకే రకంగా ఇడ్లీలు కాకుండా ఇలా షుగర్ ఉన్న వాళ్ళున్న, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు తక్కువ తిన్నా సరే ఎక్కువసేపు ఆకలి అవ్వకుండా ఉంటాయండి. అంతేకాకుండా ఇవి చాలా హెల్తీగా కూడా మనకి దీంట్లో చట్నీ లేకపోయినా ఇడ్లీని హ్యాపీగా తినేయచ్చు, చాలా బాగుంటుంది. అలాగే చాలా హెల్తీగా కూడా. మరి ఇది ఎలా తయారయ్యాలో చూసేద్దాం. దానికన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ముందు వీటిని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టి కొంచెం ఒక స్పూన్ ఆయిల్, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే ఒక స్పూను మినపప్పు వేయండి. ఇది కొంచెం వేగేదాకా వేయించండి. ఇలా వేగిన తర్వాత దీంట్లోనే కొంచెం కరివేపాకు, అలాగే ఒక ఇంచు అల్లం ముక్క చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. వీటిని కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి అల్లం అనేది. దీనికి చట్నీ లేకపోయినా పర్వాలేదండి, మనం ఇలా ఒట్టిగానే తినేయచ్చు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇలా ఇవి మొత్తం వేగిన తర్వాత ఒక కప్పు గోధుమ రవ్వ అండి. కప్పు మెజర్మెంట్ పెట్టుకోండి, ఏ కప్పుతో వేస్తే అదే కప్పు వాడండి. ఇలా కొంచెం ఫ్రై చేయాలండి. రవ్వ అనేది పచ్చివాసన పోయే వరకు వేయించండి. ఎక్కువ హై ఫ్లేమ్ మీద పెట్టి వేయిస్తే రవ్వ అనేది మాడిపోతుందండి. సిమ్లో పెట్టి రవ్వ అనేది కొంచెం కలర్ వచ్చేలాగా ఫ్రై చేయండి, మరీ ఎక్కువ అవసరం లేదు. చూసారా, ఇలా కొంచెం కలర్ అయ్యి మనకి రవ్వ అనేది విడిపోతుందండి, అతుక్కోకుండా ఉంటుంది. అప్పుడు మనకు ఫ్రై అయినట్టు గుర్తుంచుకోండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకొని ఈ రవ్వ అనేది బాగా చల్లారనివ్వండి. రవ్వ అనేది బాగా చల్లారాక ఒక గిన్నెలోకి తీసుకోండి. వేడిగా ఉన్నప్పుడు మాత్రం కలపకండి, కొంచెం చల్లారనివ్వండి. ఒక ఐదు పది నిమిషాలు వదిలేసారంటే రవ్వ అనేది చల్లారిపోతుంది. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగు వేసుకోండి. కొంచెం పుల్లగా ఉన్న వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, లేదంటే మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోండి, లేదు అంటే మజ్జిగ ఉన్నా పర్వాలేదు. అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ వేసుకున్నాను. దీంట్లో సన్నగా తురిగిన క్యారెట్, అలాగే కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. దీంతో పాటుగా టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం బేకింగ్ సోడా వేసేయండి. బేకింగ్ సోడా ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇవన్నీ వేసి రవ్వ అనేది బాగా కలపండి. మీరు వాటర్ ఎక్కువ వేసేయద్దండి, కొన్ని కొన్ని చూసుకుంటూ వేసుకోండి. ఈ పెరుగులో ఒక కప్పు పెరుగు, హాఫ్ కప్పు వాటర్ వేసాము. ఇది వేసి మూత పెట్టి ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టేయండి. అయితే మనము ఎంత టేస్టీగా ఉన్న బ్రేక్ఫాస్ట్ చేసుకున్నా దాంట్లోకి టేస్టీగా ఉన్న చట్నీ లేకపోతే ఆ టిఫినే తినబుద్ధి అవ్వదు. అలాగని ఏది పడితే అది తిన్నా దాని టేస్ట్ పోతుంది కదా. అలాంటప్పుడు ఈజీగా సింపుల్గా ఉన్న చట్నీలు రెడీ చేసేసుకోండి. చట్నీ ఎంత టేస్టీగా ఉంటే మనకు టిఫిన్ అనేది అంత బాగుంటుందన్నమాట. ఫైనల్ టచ్ ఇలా తాలింపు వేసి ఈ చట్నీని ఈ ఇడ్లీ కాంబినేషన్లో తిన్నారంటే పర్ఫెక్ట్ కాంబినేషన్. ఇది లేకపోతే అల్లం పచ్చడైనా పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇలా పదిహేను నిమిషాలు అయిన తర్వాత చూడండి దగ్గరగా అయిపోయింది మనకి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోండి. ఒకేసారి ఎక్కువ వేయకండి. బ్యాటర్ అనేది పల్చగా ఉండకూడదండి. మనకి ఇడ్లీ పిండి ఎలా ఉంటుందో అలా గట్టిగా ఉండాలి. ఇప్పుడు ఒక ఇడ్లీ గిన్నె తీసుకొని దానికి ఆయిల్ రాసుకోండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇలా ఇడ్లీలాగా వేసేసుకోండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి నైట్ డిన్నర్గా కూడా ఇవి తినొచ్చండి. మంచిగా ఎక్కువసేపు ఆకలి అవ్వకుండా ఉంటుందన్నమాట. అలాగే ఇవి హెల్తీగా కూడా, మనం ఎక్కువ ఆయిల్ అది ఏం యూజ్ చేయం కదా. ఇలా ఇడ్లీ గిన్నెలో పెట్టేసుకొని మనం ఇడ్లీ ఉడకబెట్టుకున్నట్టు ఓ పదిహేను నిమిషాల వరకు ఉడకబెట్టేసుకోండి. మనం చేత్తో ఇలా టచ్ చేస్తే అంటుకోకుండా ఉంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. ఇంకేముంది, వీటిని తీసి ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఇది మార్నింగ్ అయినా నైట్ డిన్నర్కైనా బాగుంటుందండి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఇది ఈజీగా హ్యాపీగా తినేయచ్చు, ఏం పర్వాలేదు. ఇలా వేడి వేడి ఇడ్లీని ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పటి వరకు ఎవరైనా ఈ ఇడ్లీ తినకపోతే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. అలాగే మనకి మార్నింగ్ ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ కావాలనుకున్నప్పుడు కూడా ఇలా తయారు చేసుకోండి. హెల్తీగా ఉంటుంది, అలాగే ఫిల్లింగ్గా ఉంటుంది, ఎక్కువసేపు ఆకలి అవ్వకుండా కూడా ఉంటుంది. ఇలా ఇంకేముంది, వేడి వేడి ఇడ్లీలో మంచి పల్లి చట్నీ వేసుకొని చట్నీ ఎక్కువ పెట్టుకొని తింటే నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ ఇడ్లీ తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. చూడడమే కాకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా నచ్చితే కామెంట్ కూడా పెట్టండి. Thank you అండి. Thank you for watching.